అమరావతిలో జగన్ చేపట్టిన రెండు రోజుల దీక్షకు మంచి స్పందనే వచ్చింది భారీ జన సమీకరణ విషయంలోనూ వైసీపీ నేతలు సక్సెస్ అయ్యారనే చెప్పాలి అయితే జగన్ వ్యూహాత్మకంగానే అడుగులు వేశారా ప్రభుత్వాన్ని ప్రజల ముందు ఇరుకుని పెట్టడంలో సక్సెస్ అయ్యారా అంటే అవుననే సమాధానమే వినిపిస్తోంది ఈ దీక్షతో జగన్ పార్టీకి ఏ విధమైన ప్రయోజనాలు చేకూరుతాయనే విషయాన్ని పక్కన పెడితే చంద్రబాబుపై ఎదురుదాడి చేయడంలో మాత్రం జగన్ సక్సెస్ అయ్యారనేది స్పష్టమవుతోంది అంతేకాదు రైతుల తరఫున పోరాటం చేసే పార్టీగా కూడా వైసీపీ ముద్ర వేసుకుంది మొదటి నుంచి వైసీపీ రైతు పక్షపాతి అని చెప్పుకుంటూ వస్తోంది ఏలూరులో రైతు దీక్షకు దిగిన జగన్ అప్పట్లో గోదావరి జిల్లా వాసుల ఆదరణను బాగానే మోటుకట్టుకుంది అయితే అది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల వరకు ఉంటుందా లేదా అనే విషయాన్ని తెలియాల్సి ఉంటుంది ఈ నేపథ్యంలోనే మరోసారి రైతు దీక్ష పేరుతో జగన్ బరిలోకి దిగడం రుణమాఫీ వంటి అంశాలను ప్రధాన అస్త్రంగా చేసుకోవడం కాస్తంతా కలిసొచ్చే అంశమే అయితే ప్రధానంగా కొన్ని అంశాలను టార్గెట్ గా చేసుకుని వైసీపీ ముందుకు వెళ్లింది అయితే ఇక్కడ టీడీపీ చేసిన కొన్ని తప్పిదారు కూడా వైసీపీకి బాగా కలిసొచ్చాయనే చెప్పాలి పొగాకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం అందించిన సహకారం గాని మిర్చి రైతుల సమస్యలపై అందిస్తున్న సహకారం గాని ప్రచారం చేసుకోవడంలో ప్రభుత్వం విఫలమైంది వాస్తవానికి మిర్చి రైతులకు క్వింటాకు పదిహేను వందల రూపాయలు అకౌంట్లో జమ చేస్తామని ఏపీ సర్కారు ప్రకటించింది అయితే ఇది మంచి నిర్ణయమే అయినా వాటికి సంబంధించి పెద్దగా ప్రచారం చేసుకోలేకపోయింది అంతేకాదు ప్రస్తుత పరిస్థితుల్లో కొత్తగా కొన్ని కమిటీలు వేస్తున్నారు సుమారు మూడు వందల అరవై కమిటీలు వేశారు ఒక్కో ఆర్టీఓ పరిధిలో ఒక్కో కమిటీ పనిచేస్తుంది అయితే ఈ కమిటీల ద్వారా ఏ రైతు తన మిర్చి పంట వేశాడో ఎన్ని క్వింటాళ్లు నష్టపోయారు అనే అంచనాలు వేసి ప్రభుత్వానికి తెలియపరుస్తారు ఆ తర్వాత ప్రభుత్వం నుంచి సహకారం అందుతోంది అయితే ఇక్కడే కొందరు రైతుల నుంచి అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి వైసీపీకి చెందిన రైతులకు మాత్రం ఇలాంటి సహాయాలు అందడం లేదని ఆరోపణలు ఉన్నాయి రుణమాఫీ విషయంలో కూడా యాభై నాలుగు లక్షల మందికి రుణమాఫీ జరిగినా పూర్తిగా మాఫీ జరగలేదు దీంతో కొంతమంది రైతులు టీడీపీ ప్రభుత్వంపై వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు ఇలాంటి పరిస్థితులు ఇప్పుడు వైసీపీకి కలిసి వస్తున్నాయి వీటిని హైలైట్ చేసుకుని రైతుల పక్షాన వైసీపీ పోరాటం చేస్తోంది మొత్తానికి జగన్ చేపట్టిన రైతు దీక్షతో చంద్రబాబు సర్కారు ఇరుకున పడిందనే చెప్పాలి ప్రతిపక్ష పార్టీ చేసిన మూకుమ్మడి దాడిపై చంద్రబాబు ప్రభుత్వం రియాక్షన్లు మొదలుపెట్టినా ఆ తర్వాత ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారనేది కూడా అర్థం కాని అంశం ఎందుకంటే నియోజకవర్గాల అభివృద్ధి విషయంలోనూ జన్మభూమి కమిటీలు వేశారు ఆ కమిటీలు కూడా వైసీపీ నేతలకు వ్యతిరేకంగా పక్షపాతంగా వ్యవహరిస్తున్నాయనే ఆరోపణలు వైసీపీ చేసింది ఏది ఏమైనా టీడీపీపై ఎదురుదాడి చేయడంలో జగన్ సక్సెస్ అయ్యారనే చెప్పాలి